Hi friends, welcome to Orey Macha YouTube channel. Tollywood megastar Chiranjeevi గారు జిమ్లో చేస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. అసలు జిమ్లో ఏ సినిమా కోసం ఇంతగానో వర్కౌట్ చేస్తున్నారు అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. megastar chiranjeevi గారు రీసెంట్గానే రెండు సిరి రెండు సినిమాలు అనౌన్స్ చేయడం జరిగింది. Mega one fifty six and mega one fifty seven. Mega one fifty six సంబంధించి పూజా కార్యక్రమం కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసరికి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా వచ్చేసరికి సోషో ఫ్యాంటసీ నేపథ్యంలో సినిమా తెరకెక్కుతున్న విషయం కూడా తెలిసిందే. రీసెంట్గానే సినిమాకు సంబంధించి షూటింగ్ కూడా ప్రారంభమైనట్లుగానే మూవీ మేకర్స్ కూడా చెప్పడం జరిగింది. మెగా వన్ ఫిఫ్టీ సంబంధించి ఇంకా ఏ అప్డేట్ కూడా రాలేదు. అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రమే చేయడం జరిగింది. ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే రీసెంట్గానే మన megastar chiranjeevi గారు జిమ్లో కసరత్తు చేస్తున్న వీడియో మాత్రం అయితే ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ముఖ్యంగా నాకు ఏమనిపించిందంటే megastar chiranjeevi గారు ఈ సినిమా కోసం ఎంత కష్టపడుతుంది, ఎంత డెడికేషన్గా వర్క్ చేస్తున్నా అనేది మనకి ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఈ ఏజ్లో కూడా మన megastar chiranjeevi గారు ఒక యూత్ లాగా ఎంత కష్టపడుతుందో చూడుతున్నాం మనము. ఎంతమందికి ఇంప్రెషన్గా నిలుస్తారు మన megastar chiranjeevi గారు. megastar chiranjeevi గారు జిమ్లో చేస్తున్న వీడియో మాత్రం అయితే ఇది సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ తెగ అంటే తెగ వైరల్ అవుతుందని తెలుస్తుంది. ఆ వీడియోలో మాత్రమైతే megastar chiranjeevi గారి యొక్క ఫిట్నెస్ గురించి ఎంత కసరత్తు చేస్తున్నాడో మనకు మెయిన్గా అంటే మెయిన్గా అర్థమవుతుంది. ఈ కసరత్తులు వచ్చేసరికి వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న viswambhara సినిమా కోసమే ఈ కసరత్తులు చేస్తున్నట్లయితే అప్డేట్ కూడా రావడం జరిగి ఈ సినిమా కోసమే వర్కౌట్లు స్టార్ట్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది మన megastar chiranjeevi గారు. అయితే megastar chiranjeevi గారు వచ్చేసరికి ఫిబ్రవరి సెకండ్ వీక్లో షూటింగ్లో ప్రారంభమవుతు షూటింగ్లో అడుగుపెట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లయితే viswambhara movie టీం అయితే చెప్పడం జరిగింది. దానికోసమే మన megastar chiranjeevi గారు ఈ రేంజ్లో కసరత్తులు చేస్తున్నట్లయితే సమాచారం అయితే అందుతున్న సమాచారం. అయితే ఈ వీడియో చూసి నుంచి మెగా అభిమానులు కానీ మెగా ఫ్యాన్స్ కానీ విపరీతంగా అంటే విపరీతంగా ఫుల్ సంతోషం అని చెప్పుకోవచ్చు. ముక్తార్ chiranjeevi గారు ఈ రేంజ్లో ఒక సినిమా కోసం వర్కౌట్లు చేస్తుంటే మాత్రం అయితే ఇంత డెడికేషన్గా వర్క్ చేస్తున్న విషయం మనకు ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియో చూసాక మాత్రం అయితే నాకైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది అని చెప్పుకోవచ్చు. ఒక సినిమా కోసం ఈ రేంజ్లో కూడా కష్టపడతారా అని అనిపించింది నాకు మాత్రం అయితే. అయితే ఈ సినిమా వచ్చేసరికి టోటల్గా సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలోనే ఉండబోతున్నట్లయితే సమాచారం అందుతుంది. ఒకప్పుడు నటించిన అంజీ కానీ జగదేక వీరరాజులో ఒక సుందర సినిమా పూర్తి సోషల్ ఫ్యాంటసీ సినిమా కావచ్చు, కొంచెం సోషల్ ఫ్యాంటసీ సినిమా కూడా ఉంది. అందులోనే అంజీ సినిమా మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇప్పుడు వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కిపోయే సినిమా కూడా టోటల్గా అంటే టోటల్గా సోషల్ ఫ్యాంటసీ సినిమాగానే ఉండబోతున్నట్లు అయితే ఇప్పటికే మూవీ టీమ్ కానీ చెప్పడం జరిగింది.
అయితే దాదాపు ఈ సినిమాలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా విఎఫ్సితోనే తెరకెక్కించే అవకాశం అయితే ఉన్నట్లుగా అయితే తెలుస్తున్న సమాచారం. అయితే రీసెంట్గానే ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ కూడా ప్రారంభమైంది. త్వరలోనే మన megastar chiranjeevi గారు కూడా షూటింగ్లో పాల్గొంటున్నట్లు అయితే మూవీ టీం వెల్లడించింది. అయితే ఈ సినిమా గురించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కానీ, ఇంకేమైనా పోస్టర్ రిలీజ్ అయినా కానీ మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.